హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ Anantha Marriswamy, astrology and Vastu R and D centre, advance numerology, scientific vastu, wealth advisor. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి ఒక విషయం ఉంది. ఎవరైనా సరే మంచి ఆరోగ్యం కావాలన్నా, మంచి ఉద్యోగం కావాలన్నా, మంచి రిలేషన్షిప్ కావాలన్నా అది మీ వల్లనే సాధ్యం. ఎగ్జాంపుల్, ఉదాహరణకి ఒక విద్యార్థి ఉన్నాడు, ఏదైనా సాధించాలి, గవర్నమెంట్ జాబ్ రావాలి అంటే అతని జాతకం రాస్తే గవర్నమెంట్ జాబ్ రాదు. సో గవర్నమెంట్ జాబ్ ఉంది అని స్వామి మాత్రం, పండితుడు మాత్రం చెప్పగలడు. సో గవర్నమెంట్ జాబ్ రావడానికి ఉద్యోగానికి అర్హత సాధించి అప్లై చేసుకుని ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ఇంటర్వ్యూకి వెళితేనే గవర్నమెంట్ జాబ్ వస్తుంది ఖచ్చితంగా. కాబట్టి మీ ప్రయత్నం, మానవ ప్రయత్నం చేయాలి. ప్రయత్నిస్తే ఏదైనా సాధించవచ్చు, అవునా కదా? మీరు కూడా ప్రయత్నం చేయండి. ఓకే, జాతకంలో ఉంది అని మాత్రమే స్వామి చెప్తాడు. నువ్వు ప్రయత్నం చేస్తేనే అప్పుడు అది సాధ్యమవుతుంది. రిజల్ట్ భగవంతుడి మీద వదిలేయాలి. ఇంతకీ ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చినా కూడా, ఎంత ఆధునిక కాలం వచ్చినా కూడా మనిషి పని చేస్తేనే రిజల్ట్ వస్తున్నాయి, అవునా కదా? చనిపోయిన వ్యక్తిని మనం బ్రతికించగలమా? ఎంత టెక్నాలజీ ఉన్నా అంతర్ అంతరిక్షంలోకి వెళ్ళినా కూడా మనిషిని మనం తిరిగి తిరిగి తీసుకురాలేము, అవునా కదా? ఎగ్జాంపుల్, రాకెట్ తయారు చేయాలంటే అలా ఆల్రెడీ ఉండే వాటిని అసెంబుల్ చేస్తేనే రాకెట్ తయారవుతుంది. కొత్తగా ఎవరు మెటీరియల్ తయారు చేయట్లేదు, ఆల్రెడీ ఉండే వాటినే ఇన్నోవేషన్ చేస్తున్నారు, డిస్కవర్ చేయట్లేదు. సో కొత్త రాకెట్ తయారు చేసినా ఇన్నోవేషన్ చేస్తున్నారు, ఆల్రెడీ ఉండే వాటిని ఉపయోగించి తయారు చేస్తున్నారు. కాబట్టి ఎంత టెక్నాలజీ మారినా భగవంతుని అనుగ్రహం కూడా మన మీద ఉండాలి. ఎగ్జాంపుల్, మీరు ఏదైనా కొత్త కారు, కొత్త బైక్ కొన్నా అది ముందుకు వెళ్ళాలంటే ఇంధనం ఎంత అవసరమో మీ ప్రయత్నం కూడా అవసరం. కీ ఆన్ చేయకుండా బండి ముందుకు వెళ్ళదు. కాబట్టి మీ ప్రయత్నం కూడా చాలా ముఖ్యము, ఏ స్థితిలో అయినా సరే. ఇంట్లోన మనకు కరెంట్ కావాలి అంటే మన వైరింగ్ ఉంటుంది, ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది, బల్బ్ ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మనం కరెంట్ కావాలంటే స్విచ్ ఆన్ చేస్తేనే మనకు కరెంట్ వస్తుంది. అలాగే మీ ప్రయత్నం చేస్తేనే ఏదైనా సాధ్యమవుతుంది. ఇంట్లో మనకి రైస్ ఉన్నాయి, కుక్కర్ ఉంది, గ్యాస్ ఉంది, వంట సామాన్లు ఉన్నాయి, అన్నం తయారవుతుందా? నువ్వు వాటిని అన్ని కడిగి కుక్కర్లో వేసి స్విచ్ ఆన్ చేస్తేనే రైస్ తయారవుతుంది. అప్పుడు విజిల్ వస్తుంది, ఇండికేషన్. అదే భగవంతుడు. భగవంతుడి మీద విశ్వాసం ఉండాలి. మీరు ప్రకృతికి లోబడి ఉండాలి, ప్రకృతిని హాని చేయకూడదు. రెస్పెక్ట్ ఉండాలి, గ్రాటిట్యూడ్ అంటాం కదా. మనం ప్రకృతికి ఎంత గ్రాటిట్యూడ్ చూపిస్తామో అంత పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది. పంచభూతాలు, భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు, ఈ పంచభూతాలు లేనిదే ఈ మానవ సృష్టి లేదు, అవునా కదా? ఈ పంచభూతాలు భూతాలకు మనం గ్రాటిట్యూడ్ చూపించాలి ఏ కాలంలో అయినా సరే. సో మనం టెక్నాలజీ ఉపయోగించి మామిడి పండ్లను చలికాలంలో పెంచగలమా?
చలికాలంలో పండించగలమా మామిడి పండ్లను? ఎవరి వల్ల సాధ్యం కాదు. అలాగే మీరు కూడా ప్రకృతికి తెలుసు ఏ కాలంలో ఏమి ఇవ్వాలి అనేసి. సో ప్రకృతికి ఎదురుగా వెళ్ళకూడదు. సో ప్రకృతిని ప్రేమించండి, మీరు అనుకున్నది సాధిస్తారు. సో మీరు అనుకున్నది సాధించాలంటే దృఢ సంకల్పం ఉండాలి, ఏకాగ్రత ఉండాలి, ఫోకస్ ఉండాలి, ఇష్టంతో చేయండి. అప్పుడు మీరు అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తారు. Trust yourself. Swami Vivekananda చెప్పినట్టుగా మీ మీద మీకు నమ్మకం ఉండాలి. మీ పనిని మీరు ప్రయత్నిస్తారో సగం పని పూర్తయినట్లే. అబ్రహాం లింకన్ చెప్పాడు కదా, వెయ్యి అడుగులైనా సరే ఒక్క అడుగుతోనే స్టార్ట్ అవుతుంది. మీ హెల్త్, మీ వెల్త్, మీ ఉద్యోగం, మీ ఫ్యామిలీ ఏదైనా సక్రమంగా ఉండాలంటే మీ చేతుల్లోనే ఉంది, గుర్తుపెట్టుకోండి. Thank you, thank you so much. ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఈ వీడియో, ఈ మెసేజ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Shri మాత్రే నమః.